దేవుని యొక్క నామానికి మహిమను ఘనతను ప్రభావం కలుగునుగాక. ప్రభు సన్నిధిలో మరొక రాత్రి మనందరం కూడా ఉండడానికి దేవుడిచ్చినటువంటి ఈ చక్కటి సదవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునట్లు, దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా బైబిల్ గ్రంథం నుంచి మనము దైవవాక్యములను మనం నేర్చుకోవడానికి, ధ్యానం చేయడానికి ప్రభు సహాయము చేయనట్లు సిద్ధపడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క క్రిస్మస్ నెలలో ప్రతి చోట క్రిస్మస్ ఆరాధనలు, క్రిస్మస్ ప్రార్థనలు జరుగుతున్నాయి. అందుని బట్టి ఈ రోజును కూడా మనము క్రిస్మస్ను గురించి మనం మాట్లాడుకోవడానికి ఇష్టపడదాం. ఏమిటి అంటే ఈ క్రిస్మస్ను గురించి ఈ లోకానికి యేసుక్రీస్తు ఎందుకు వచ్చెను అనే విషయాలు మనం గత వారంలో చక్కటి విషయాలను మనం నేర్చుకోవడం జరిగింది. ఈరోజు కూడా ఈ లోకానికి యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అనే దాని గురించి కొన్ని వాక్య భాగాలను, వాక్య సందేశాలను బైబిల్ నుంచి మనం నేర్చుకుందాం. ఆయన ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని కుక్కోలుగా దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో ఆయన గురించి రాయబడిన విషయం కనుక వచ్చిన వారు చక్కగా బైబిల్ దగ్గర పెట్టుకుని ఒక పెన్ను తీసుకుని ఒక రాసుకోవటానికి, వాక్యం రాసుకోవటానికి ఒక నోట్బుక్ కూడా దగ్గర పెట్టుకుని, నేను ఇప్పుడు చెప్తున్నట్లుగానే వాటిని మీరు రాసుకుని ధ్యానం చేసుకున్నట్లయితే ఇంకా బైబిల్ గురించి మీకు ఇంకా అవగాహన దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. గనుక ఈ లోకానికి లేక లోకానికి యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు, వచ్చును అనే విషయంలో మనం ఒక మాట మనం చదువుకుని ముందుకు వెళ్దాం. ఒక నాలుగైదు మాటలు మీతో నేను పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. లూకా రాసిన సువార్త నాలుగో అధ్యాయము మనం గతించిన వారంలో లూకా సువార్తలోంచి అలాగే యెషయా గ్రంథంలోంచి కూడా మనం కొన్ని సంగతులు నేర్చుకున్నాము. యోహాను సువార్త నుంచి కూడా మనం నేర్చుకున్నాము. అయితే ఈరోజు కూడా ఇంకా కొన్ని గ్ర పుస్తకాలలో లేక పత్రికల్లో సువార్తల్లో మరి కొన్ని విషయాలు మనము నేర్చుకోవడానికి ఇష్టపడతాము. దయచేసి నాలుగో అధ్యాయాన్ని తెరిచి నేను చదువుతాను. నాలుగో అధ్యాయం నేను లో ఉన్నటువంటి విషయాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా చిత్తగించండి. పద్దెనిమిదవ వచనాన్ని నేను నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు పరి పరిశీలన చేయండి పరిశీలన చేయండి. నేను చదువుతాను. ఆయన గ్రంథం విప్పగా ప్రభు ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించును, చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించేటకు, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇక్కడ మనకి కావాల్సిన మాటలు ఏంటంటే, చెరలోనున్న వారిని విడుదల అని ఉంది. మనము గమనించవలసిన విషయం ఏమిటి అంటే, ఈ చెరలో ఉన్న వారు ఎవరు అని ఆలోచన చేసి ముందుకు వెళదాం. ఈ చెరలో ఉన్న వాళ్ళు విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి పంపబడ్డారు అని రాయబడి ఉంది. ఇది క్రిస్మస్ యొక్క సందేశం అని మీకు నేను తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం వింటున్నట్టు నా సహోదరి సహోదరులారా, చెరలో ఉన్న వారికి విడుదల. ఎవరు చెరలో ఉన్నారు? ఎవరికి విడుదల? ఈ లోకమంతా కూడా బంధించబడి చెరలో ఉన్నది.
చెర అంటే మీకు తెలియదేమీ కాదు. ఒక దొంగ, ఒక చెడ్డ మనిషి, ఒక అపరాధం చేసిన వాడిని జైల్లో పెట్టి బంధించడమే చెర. జైల్లో పెట్టి ఉంచిన వాడినే చెర ఉంచారు అని అంటారు. అయితే ఇప్పుడు ఈ లోకానికి యేసుక్రీస్తు ఇడిపి చెరలో ఉన్నవారిని విడిపించడానికి వచ్చాడు అని అంటే ఎవరు చెరలో ఉన్నారు? ఈ లోకమంతా ఎవరి చెరలో బంధించబడి ఉంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీలు ఐగుప్తీయుల రాజు యొక్క చేతిలో బందీ అయి చెరలో ఉన్నారు. ఆ టైంలో వాళ్ళందరూ కూడా బానిసలుగా బంధించబడ్డారు. ఆ బందీ కాలంలో ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు చాలా బంధింపబడి చాలా బాధాకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. అప్పటికి యోసేపు లేడు, కొత్తగా రాజు వచ్చాడు కనుక ఆ రాజు యొక్క చేతిలో వీళ్ళు నలిగిపోతూ ఉన్నారు. అప్పుడు ఈ ఇశ్రాయేలీలు అందరూ ఏం చేస్తారంటే యెహోవా దేవునికి మొరపెట్టారు, మమ్మల్ని విడిపించమని వేడుకున్నారు. అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే ఒక బందీలో ఉన్నారు, ఒక చెరలో ఉన్నారు, లేక ఒక రాజు కింద బానిసలుగా ఉన్నారు. వాళ్ళు చాలా వేదనకరమైన విషయాలు కలిగిన వారుగా ఉన్నారు. ఆ టైంలో దేవునికి ప్రార్థన చేశారు వాళ్ళు. అప్పుడు దేవుడు వాళ్ళ మొర్ర విని వారిని ఆ చెర నుండి విడిపించడానికి, వారికి వాగ్దానం చేసిన దేశానికి మరి నడిపించడానికి మోషే అనే నాయకులను, ఆరోన్ అనే ఒక నాయకులను దేవుడు ఇశ్రాయేలులో లేపాడు. లేపటమే కాదు కానీ వారిని ఆ చెర నుండి ఏం చేశాడంటే విడిపించడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఈ లోకమంతా కూడా సాతాను యొక్క సెరలో ఉంది. ఈ లోకమంతా కూడా ఏలుతున్నటి రాజు సైతానుడు మాత్రమే. ఆ సైతాన్ యొక్క రాజ్యం నుండి, సైతాన్ యొక్క చేతుల నుంచి విడిపించడానికి దేవుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించారు, వచ్చారు. కనుక ఎవరు పడితే వాళ్ళు బంధించబడ్డారు. తాగుడికి బంధించబడ్డారు, వ్యభిచారానికి బంధించబడ్డారు, దొంగతనానికి బంధించబడ్డారు. ఒకరికొకరు సమాధానం లేకుండా చంపుకోవడానికి సమాధానం లేకుండా హత్యలు చేయడానికి వాని చేతులు బందీ అయిపోయారు. లోకమంతా అల్లకల్లోలం చేసి చేస్తున్నాడు సైతానుడు. ఇప్పుడు వాళ్ళ యొక్క మనోహృదయాలను మార్చడానికి, వారి యొక్క మనో యొక్క మనసులను మార్చడానికి, చీకటిలో ఉండే హృదయాలు, పాపంలో ఉండే హృదయాలు, అక్రమంలో ఉండే హృదయాలు, వాళ్ళందరినీ కూడా యేసు తన పవిత్ర రక్త తన యొక్క పాప విమోచన కార్యాల నుండి, వారి యొక్క పాప విమోచన కార్యాల నుండి, వారి యొక్క పాపం చేస్తున్న పరిస్థితుల నుండి దేవుడు వాళ్ళని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారని బైబిల్ చెప్తుంది. బైబిల్ మాట్లాడుతూ ఉంది. అంతేకాకుండా చెప్పటమే కాదు కానీ బైబిల్ ప్రకారంగా ఆయన జన్మించారు. ఈ లోకంలో ఆయన సంచరించి సువార్త చేశారు. ఇంకా చెప్పాలి అని అంటే ఆయన అనేక మందిని బాగు చేశారు, అనేక మందిని విడిపించారు. దొంగల్ని, వ్యభిచారులు, మోసగాళ్లను, ఇలా పాప జీవితంలో ఉన్న వాళ్ళందరినీ కూడా కాపాడి రక్షించి శర నుంచి విడిపించారు. ఆయన రక్తం చేత పాపం నుండి విడుదల కలిగించినట్లుగా సిలువ యాగం చేశారు. ఆయన మరణించాడు, సిలువలోంచి లేచాడు. ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళారు. మరలా ఆయన రాబోతున్నాడు. ఆయన వస్తుండగా, ఆయన రాబోతుండగా ప్రజలందరూ కూడా ఆయనను, ఆయన సన్నిధిని వారి వారి యొక్క పాపాల నిమిత్తమై కడుక్కోవాలని సువార్త దేవుని సేవకుల ద్వారా జరుగుతుంది. ఆ సందర్భంలోనే క్రిస్మస్లు కూడా జరుగుతూ ఉన్నాయి. క్రిస్మస్ అంటే దేవుని బిడ్డలారా, ఏదో రకరకాల యొక్క రంగులు పూసుకుని, రకరకాల లైటింగ్లు పెట్టుకుని, రకరకాల యొక్క ఏయో గ్రీటింగ్స్ ఇచ్చుకుని ఏయో లోక సంబంధంగా కాదు. కానీ నిజమైన క్రిస్మస్ ఏమిటి అంటే చెరలో ఉన్నవారు విడిపించబడ్డమే నిజమైన క్రిస్మస్. అలాంటి వారి కొరకే సువార్త, అలాంటి వారి కొరకే దేవుని వాక్యం. కనుక గమనించండి, దేవుడు గొప్పవాడు కనుక ఆయన ఎందుకు వచ్చాడనే విషయాన్ని బయలుపరుస్తున్నాడు దేవుని వాక్యంలో నుంచి. కనుక చెరలో ఉన్న వారిని విడిపించడానికి, సాతానిక చేతిలో నుండి లోక బంధంలో ఉన్నటువంటి వారిని విడిపించడానికి ఆయన వచ్చాడని వాక్యం చెప్తుంది. మరొక వాక్యంలో ఇలాగ రాయబడింది, అది కూడా చదువుదాం. బైబిల్ తెరవండి, కొలసీలకు రాసిన పత్రిక ఒకసారి చూస్తారా? కొలసీలకు రాసిన పత్రిక చూడండి, ఒకటో అధ్యాయాన్ని తెరవండి. ఒకటో అధ్యాయాన్ని తెరిచి నేను చదువుతున్నాను, మీరు ఆలకించండి, చిత్తగించండి. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగో వచనము చూద్దాం. ఆయన మనలను, వింటున్నారా? ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడిపి విడి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుడైన మరి తన కుమారుడు యొక్క రాజ్యవారసులుగా చేసెను. విన్నారు కదా? చెరలో నుంచి ఎందుకు విడిపించడానికి వచ్చాడు అని అంటే ఈ లోకమంతా మనమంతా అని చెప్పాడు. ఇక్కడ ఒక అంధకారముని ఒక చీకటిలో కమ్ముకుని ఉన్నారు. వారిని ఒక వెలుగు అనేటువంటి లోనికి నడిపించడానికి దేవుడు లేక యేసుక్రీస్తు వచ్చారని తెలియజేస్తుంది. ఆయన మనలను ఆయన మనలను అంధకార సంబంధమైన, ఎవరు ఈ అంధకార సంబంధమైన సాతాను యొక్క చీకటి శక్తులు, దానికి అధికారం ఉంది. ఆ అధికారంతో లోకంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తన వెంట పెట్టుకుని చీకటిలోనికి నడిపిస్తుంది, లేక నరకులు నడిపిస్తుంది. కనుక విడుదల చేయడానికి కొరకై తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య వారసులుగా చేయడానికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపెను. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా తిమోతిలకు రాసిన పత్రికలో కూడా ఒక చక్కటి విషయం చెప్తాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఈ లోకానికి యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు? తిమోతిలకు రాసిన మొదటి పత్రిక తెరవండి. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక తెరవండి. మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పదిహేను వచనం.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
యేసుక్రీస్తు లోకమునకు వచ్చినని
యేసుక్రీస్తు లోకమునికి వచ్చినని వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది.
వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది.
చాలు, విన్నారు కదా. ఈ లోకమునకు లేక లోకమునకు ఆయన ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు అనే విషయాన్ని పౌలు గారు మాట్లాడుతూ పాపులను రక్షించుటకు. ఎవరు పాపులంటే చర్చికి వెళ్ళే వాళ్ళు ఒక్కలైనా పాపులు లేదు. భూమి మీద ఉన్నట్టు అన్ని దేశాల వాళ్ళు కూడా ఆదాము సంతానం గనుక, ఆదాము సంతానములో నుండి వచ్చిన జనాంగం గనుక ఆదాము ద్వారా ఈ లోకమునికి పాపం వచ్చును అని చెప్పాడు. ఎక్కడ చెప్పాడు ఈ మాట? రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు వచనం అనుకుంటండి, చూడగలరా? రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం ఒకసారి చదవగలరా?
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణమును.
ఆగండి, చాలు. ఆ ఒక్క మనుషుడు ఎవరు అంటే ఆదాము. అతని ద్వారా ఏమొచ్చింది అంటే పాపం వచ్చింది. ఆ పాపం ద్వారా ఏమొచ్చిందంటే మనుషుడికి మరణం వచ్చింది. అదే ఏ మరణం అంటే ఈ లోక సంబంధమైన శరీర మరణం కాదు, కానీ ఆత్మ సంబంధమైన మరణం. నీ ఆత్మ మరణంలోనికి, నరకాగ్నిలోనికి వెళ్లకుండా రక్షించడానికి యేసు క్రీస్తు వచ్చారు. అందరూ ఆలోచించండి. అందుకే దేవుని వాక్యములో రెండో అధ్యాయంలోను మూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో కూడా ఒక మాట రాయబడింది. అది కూడా చూడండి. రోమీయులకు రాసిన పత్రిక.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి
దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోవచ్చున్నారు.
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోవచ్చున్నారు.
పోవచ్చున్నారు.
విన్నారు కదా? ఏంటి ఆ మహిమ అంటే దేవుని బిడ్డలారా, నిన్ను నిన్ను మర్రా శరీర సంబంధమైన మనిషిగా కాకుండా ఆత్మ సంబంధమైన మనిషిగా ఆయన మహిమ చేతను తిరిగి ఆయన మహిమ శరీరము చేతను ఆయన ఉంచాలని, నీ పాపాలను క్షమించి పరలోకమునికి దేవుని కుమారుని యొక్క రాజ్యంలోనికి సిద్ధపరచాలనేది దేవుని యొక్క ఆలోచన. అందుకే ఈ లోకమునకు
యేసు
యేసుక్రీస్తు ఎందుకు వచ్చెను అనే విషయాన్ని మనకి బైబిల్ నేర్పిస్తూ ఉంది. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఆలకించండి. ఇంకా మనం కొంచెం బైబిల్ గ్రంథంలో వెళదాం. లూకా రాసిన సువార్త చూద్దాం, ఐదో అధ్యాయం చూద్దాం. యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు? ఈ క్రిస్మస్ అనేది ఎందుకు జరుగుతుంది? ఈ క్రిస్మస్లో మనము పండుగలు చేసుకోవటమా, భోజనాలు ఏర్పాటు చేసుకుని తినడమా కాదు, కానీ నశించిపోతున్నట్టు ఆత్మల కొరకే ఆవేదన కలిగినట్టు యేసయ్య తన సువార్తను అందించమని క్రిస్మస్ పండుగలను చేసేవారికి నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుని సువార్త ప్రకటన చేయండి. అందుకే పౌలు గారు ఇందాక మనం చదువుకున్న వాక్యంలో తిమోతిలకు రాసిన పత్రిక ఒకటి పదిహేనులో పాపులు రక్షించిన యేసుక్రీస్తు వచ్చాను.
వచ్చింది.
ఇక్కడ లూకా సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదవండి.
ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనిషిని
ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల మనిషిని మంచం మీద మోసుకుని
మంచం మీద మోసుకొని వాని లోపలికి తెచ్చి
వానిని లోనికి తెచ్చి
ఆయన ఎదుట ఉంచుటకు
ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి గాని దేవునికి మహిమ కలుగును గాక.
ప్రయత్నము చేసిరి గాని
మీరున్నారా? ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యక్తిని తీసుకొస్తున్నారు. అంటే దీనిలో ఏం కనపడింది మనకి? సువార్త కనబడుతుంది. అంటే క్రిస్మస్లో సువార్త ఉందా లేదా? ఒక వ్యాధిగ్రస్తుడిని, ఒక బలహీనుడిని, యేసు అంటే తెలియని వ్యక్తిని ఒక కొంతమంది ఏం చేస్తున్నారంటే తీసుకువస్తున్నారు. ఎందుకు తీసుకొస్తున్నారంటే అతడు నడవలేడు, పక్షవాయువు కలిగినాడు కనుక మంచం మీద ఉన్నవాడిని ఉన్నట్టుగా యేసుకు పరిచయం చేస్తున్నారు, యేసు దగ్గరికి నడిపిస్తున్నారు. ఎవరు దేవుని బిడ్డలారంటే కొంతమంది. అంటే ఇప్పుడు ఈ క్రిస్మస్లో కొంతమంది అంటే కొంతమందిని ప్రభు దగ్గరికి నడిపించాలి, అక్కడ సువార్త వినిపించాలి. అది క్రిస్మస్. క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? వ్యాధిగ్రస్తుల కోసం వచ్చాడు. వ్యాధి అనేటి చెరసాలలో ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చాడు కనుక అలాంటి వ్యక్తులు కూడా యేసు ప్రభువుని పరిచయం చేసి స్వస్థత, ఆరోగ్యాలు, రక్షణ వాళ్ళకి అనుగ్రహించబడినట్లుగా మనం ఏం చేయాలంటే, సంఘం ఏం చేయాలంటే, సహోదరులు ఏం చేయాలంటే బీదలకు సువార్త అందించడానికి, అదే వ్యాధిగ్రస్తులను సువార్తను అందించడానికి ఏం చేయాలంటే మనము సిద్ధపడాలి, ప్రకటన చేయాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. అదే నిజమైన క్రిస్మస్. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా మనం దేవుని వాక్యంలో మరొక మాట చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదవండి.
అపవాది మొదటి నుండి
అపవాది అపవాది మొదటి నుండి
అపవాది సంబంధి అయి అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలు లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
అదనమాట అండి. ఆయన ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని లోకానికి చెప్పాలే తప్ప లోకాన్ని ప్రకటన చేయాలే తప్ప ఈ రోజున క్రిస్మస్ పెట్టుకుంటున్నట్టు పెద్ద పెద్ద సంఘాల వాళ్ళు, చిన్న చిన్న సవాసమైన కలిగిన వాళ్ళు అనేక మంది ఎక్కడ చూసినా క్రిస్మస్ క్రిస్మస్ క్రిస్మస్. మా చర్చిలో భోజనాలు ఉన్నాయి, మా చర్చిలో కార్యక్రమాలు ఉన్నాయి, మా చర్చిలో ప్రోగ్రాలు ఉన్నాయి, తప్పులేదు. కానీ అక్కడ ఈ భోజనాల కంటే ప్రోగ్రాల కంటే యేసు సువార్త ముఖ్యంగా అక్కడ హెచ్చింపబడాలి, అక్కడ తెలియచేయబడాలి, అక్కడ గొప్ప చేయబడాలి. అప్పుడే అక్కడికి అన్యులైన వారు యేసుక్రీస్తుని అంగీకరించడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అపవాది మొదటి నుండి పాపం చేస్తూ ఉన్నాడు కనుక, ఆ పాపం చేసే వారందరూ కూడా అపవాది సంబంధులు కనుక కొన్ని సందర్భాల్లో మీటింగ్లో ప్రార్థనలో చాలామంది ఆ కూడికలు వస్తూ ఉంటారు కనుక వాళ్ళు విడిపించబడాలంటే యేసుక్రీస్తు వారు ఆయన ప్రత్యక్షమయ్యాడని నువ్వు వాక్యాన్ని ప్రకటన చేయాలి, వాక్యాన్ని నువ్వు బోధ చేయాలి, వాక్యాన్ని నీవు అందించాలి. అప్పుడే లోకానికి నిజమైన క్రిస్మస్ నువ్వు చూడగలుగుతావు. లోకంలో ఉన్న కుటుంబాలకి నిజమైన క్రిస్మస్ నువ్వు అందించగలుగుతావు. లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి నిజమైన క్రీస్తు యొక్క వెలుగు అనే క్రిస్మస్ను నువ్వు ప్రకటన చేయగలిగిన దానిగా, ప్రకటన చేయగలిగిన వాడిగా, సంఘముగా, సేవకుడుగా, సహోదరుడుగా, అనేక మంది ప్రజలను ప్రభు దగ్గరికి నడిపించిన వాడిగా నీ ఉంటావని నేను మనం చేయించు ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. మీరు గమనించారా? నేను చెప్పిన యొక్క మాటల్లో క్రిస్మస్ సందేశం ఉంది. అలాగే యేసుక్రీస్తు మరణం యొక్క సందేశం ఉంది. అలాగే ఆయన పునరుద్ధానం యొక్క సందేశం కూడా ఉంది. జనన, మరణ, పునరుద్ధానములను క్రిస్మస్లో ప్రభు కొరకై ప్రకటన చేయాలని, ప్రకటించాలని తెలియజేస్తున్నాను. అది సంఘం ఎప్పుడు కూడా గమనించాలి. ఆనాడు ఆది సంఘము యేసు క్రీస్తు యొక్క సిలువను, ఆయన యొక్క పునరుద్ధానాన్ని, ఆయన రావటాన్ని గురించి అనేక మంది దైవజనులు, అపోస్తుల కార్యములు, దైవ సేవకులు, తర్వాత ఈనాడు ఉన్న లోకములో సేవకులు అనేక మంది త్యాగాలు చేశారు. గనుక ప్రియమంటి వారిలో మీరు గమనించండి, సంఘంలో ఉన్న వాళ్ళు కూడా కూడా ఏం చేయాలో తెలుసంటే ఈ క్రిస్మస్ సందేశాన్ని అనేక మందికి తీసుకువెళ్ళాలి. అప్పుడు యేసు జననం ఏమిటో, ఆయన మరణం ఏమిటో, ఆయన తిరిగి లెగటం ఏమిటో, ఆయన తిరిగి రావటం ఏమిటో బైబిల్లో అనేక సత్యాలు రాయబడింది. అదే ఈ లోకమునకు యేసు క్రీస్తు ఇందుకు వచ్చాడు అని విషయాన్ని మనకి అవకాశం, క్రిస్మస్ అవకాశం కనుక ఈ క్రిస్మస్ అవకాశంలో వచ్చిన వారికి దేవుని వాక్యాన్ని పంచిపెట్టు. వచ్చిన వారికి మంచి మంచి దేవుని యొక్క చక్కటి కిట్లు, యేసుక్రీస్తుని గురించి మరి చక్కటి చిన్న చిన్న పిల్లలతో మరి ప్రోగ్రాలు ఏంచి తప్పులేదు. వచ్చిన వారికి మంచి భోజనాలు కూడా దేవుని యొక్క పేరట అందించు. అంటే వీటికన్నిటికంటే ముందుగా దేవుని వాక్యాన్ని ఈ క్రిస్మస్లో బలముగా ప్రకటించి, ఓ సంగమా, ఓ సంగమా, ఈ విషయాన్ని మర్చిపోకు, తెలియచేయి ప్రజలకు. అప్పుడు ఆయన రాకడ కొరకు అనేక మంది మార్చబడతారు. ఈ క్రిస్మస్ సందేశం మీకును మీ కుటుంబాలకు, సంఘానికి ఆశీర్వాదకరంగా ప్రభు ఉంచును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.